హాయ్ అండి, welcome back to Aadi Neeru Vlogs. ఈరోజు అయితే నేను బిర్యానీ చేస్తున్నా, చికెన్ బిర్యానీ. దానికోసం అయితే బియ్యం కడిగేసి బిర్యానీ ఆకు దగ్గరకు రా. బిర్యానీ బియ్యం అయితే నానబెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టాను. బిర్యానీ ఆకు, ఆయిల్, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి 70% అయితే ఉడికించుకుందాం ముందు. అంతే. బియ్యం అయితే 70% అయితే ఉడికింది. ఇంకైతే మొత్తం ఒక బేషన్లోకి అయితే వేసుకుంటున్నా. ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ముందు అయితే బిర్యానీ మసాలాలు వేసుకుందాం. ముందు అయితే బిర్యానీ ఆకైతే వేసుకుందాం. అలానే జీలకర్ర, బిర్యానీకి సంబంధించినది మొత్తం అయితే వేసేస్తున్నా.
ఇది చేయాలా ఇవి రెండు?
జీలకర్ర అయితే వేసేసుకుందాం.
అది
ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. వేడెక్కినాయి.
వస్తుంది.
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కానీ వేసేసుకుందాం.
నాకు చెప్పులు
ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు రెండు అయితే వేసేసుకుందాం. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాం. అయితే వేసుకున్నా. దీంట్లోకి ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, మెంతాకు మొత్తం అయితే వేసేసుకుందాం. దగ్గరికి రా. పుదీనా కొత్తిమీర వేసిన, సాల్ట్ వేసుకుంటున్నా సరిపోయినంత సాల్ట్, పసుపు, మొత్తం అయితే కలిపి ఒక 10 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. అయితే కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. దీంట్లో 2 లెగ్ పీసులు కానీ ఉన్నాయి. ఒకటి నా కొడుకుకు, ఒకటి నా కూతురికి. ఇద్దరు కొట్లాడతారని 2 వేయించుకొచ్చినాం. ఇవైతే మూత అయితే పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర అయితే పట్టి మిక్సీకి అయితే పట్టాను.
ఓ.
ధనియాల పొడి అయితే వేసుకుందాం. అలానే గరం మసాలా, కారం పొడి కానీ వేసుకుందాం. ఇప్పుడే కారం పొడి. నిజంగా చాలా రోజులు అయింది బిర్యానీ చేయక, ఎట్టొస్తుందో ఏమో. దగ్గర దగ్గరగా 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా, ఎట్టొస్తుందేమో చూడాలి.
మొత్తం అయితే కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. నూనెలోనే మగ్గించుకుందాం. మొత్తం కలిపి ఇది బాగా మగ్గింది, పుల్లలు పుల్లలుగా చూడండి. ఇలా నీలుక్కుంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు బిర్యానీ. చూడండి ఎలా పొడి పొడులాడుతుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మర్చిపోయాను, నేను బాస్మతి బియ్యంతో చేయలేదు, మామూలు బియ్యంతోనే చేశాను.